Kavali M L A Daggumati Venkatakrishna Reddy జన్మదినం సందర్భంగా కావలి ఏరియా వైద్యశాలలో భారీ ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కూటమి నేతల ఆధ్వర్యంలో భారీ ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు హాజరై భారీగా రక్తదానం చేయడం జరిగింది. ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులు భారీగా తరలిరావడం జరిగింది. రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ప్రాంతం నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా కావలిపట్టణ తెలుగుదేశం అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తిరువిధి ప్రసాద్లు మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన సందర్భంగా అన్ని వర్గాలకు ఉపయోగపడే రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలతో పాటు కావలి ఏరియా వైద్యశాల అభివృద్ధి కమిటీ సభ్యులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు అయిన శ్రీ వెంకట కృష్ణారెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన దినోత్సవం జరుగుతూ ఉంది. సార్కి మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను ప్రసాద్ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ మన దానాన్ని, రక్తదానానికి విచ్చేసిన దాతలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరికీ నా పేరు పేరు.
నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున kavali government area hospital నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాతలు ప్రాణదాతలు వారందరికీ సహృదయంగా kavali పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ మా ప్రీతమ నాయకులు kavali చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా ముప్పై రెండు వేలు మెజార్టీ సాధించినటువంటి మా నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు. మా నాయకుడు ప్రేమ అభిమానాలతో క్యాడర్ అందరితోనూ ప్రత్యేకమైనటువంటి అనుబంధం పెంచుకున్నటువంటి నాయకుడు మా నాయకుడు. అటువంటి మా నాయకుడి యొక్క పుట్టినరోజు వేడుకలు ఈ రోజున ఘనంగా kavali పట్టణంలో జరుపుకోవడం మా అందరి యొక్క ఆనందంగా ఉంది మాకు. ఈ రోజున kavali government area hospital నందు సుమారుగా రెండు వందల పైచిలుకు ఈ రోజున బ్లడ్ దాతలు ఈ రోజున ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఎటువంటి నిర్బంధం లేకుండా మన నాయకుడికి మనం విశ్వాసంతోనూ విశ్వసనీయతోనూ ఆయన యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి, పేద ప్రజలకు సర్వీస్ చేయాలి, పేద ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనం బ్లడ్ బ్యాంక్ కూడా పెట్టుకుంటే వెంటనే అందరూ కూడా స్పందించి మా నాయకులందరూ కూడా kavali పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి వారి వారి యొక్క వార్డుల్లోనే వారి యొక్క అనుచరులు అయితేనేమి వాళ్ళ మిత్ర బృందంతో అయితేనేమి ఈ రోజున ఇక్కడికి వచ్చి బ్లడ్ దానం చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి మిత్రపక్షాలైనటువంటి మాకు జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీల నుంచి కూడా మా పట్టణ అధ్యక్షులు బ్రహ్మానందం గారు కానీ పబ్బా సాయి గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించి వారి యొక్క క్యాడర్ను కూడా తీసుకుని వచ్చి ఈ రోజున ఇక్కడ రక్తం దానం చేయడం జరుగుతుంది. ఇటువంటి ప్రత్యేకమైనటువంటి kavali పరిస్థితుల్లో kavali అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా నాయకుడికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంతో ఉండాలని kavali పట్టణ ప్రజలందరూ కూడా ఆయన యొక్క అండదండలతో kavali కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన kavali నియోజకవర్గ ప్రీతమ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా మన ప్రభుత్వ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎంతో సంతోషంగా అందరూ కూడా ఇది ఒక వా- వారు సొంతగానే దాదాపు రెండు వందల మంది పైగా ఇప్పటికీ ఆ, నమోదు చేసుకుని ఈ విధంగా రక్తదాన శిబిరంలో సంతోషంగా పాల్గొంటున్నారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు కాదు, ఇది కావలి నియోజకవర్గం పుట్టినరోజు. కావలి నియోజకవర్గం ఏ విధంగా అయితే అభివృద్ధికి నోచుకోకుండా శిథిలావస్థకు చేరుకుందో, ఈ రోజు ఆ కావలి నియోజకవర్గం పునర్జన్మ వచ్చి ఈ రోజు మళ్ళీ కావలి నియోజకవర్గం అభివృద్ధికి మరి పుట్టిన ప్రదాత గారిగా ఈ రోజు కృష్ణారెడ్డి గారిని మనం అందరం కూడా అభినందిస్తున్నాం. నిజంగా కృష్ణారెడ్డి గారిని వాళ్ళ అమ్మ ఆయన కోసం కల్లా ఈ కావలి నియోజకవర్గాన్ని ఏదైతే పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పారో కావలి కనకపట్నం అవుతుందని, ఆ కనకపట్నం సాధకుడుగా ఆ కనకపట్నం సాధించేదానికి కృష్ణారెడ్డి గారిని వాళ్ళ అమ్మ కని మనకు మ- మనకు నియోజకవర్గానికి అప్పచెప్పిందని ఈ రోజు మనందరం కూడా భావిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఆయన అభివృద్ధిగా కావలి నియోజకవర్గాన్ని తీసుకొని పోతున్నారు కాబట్టి ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఈ నియోజకవర్గం కనకపట్నం అయ్యే విధంగా మనందరం కూడా ఆయనకు అండదండగా మనం కూడా ఆయనకు సపోర్ట్గా ఉండాలని చెప్పి మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.